Welcome to VD91 TV Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. బడిబాట కార్యక్రమంలో పుస్తకాలు మరియు యూనిఫామ్ల పంపిణీ. అహ్మదాబాద్ విమాన ప్రమాదం అప్డేట్. మెడికల్ కాలేజ్ హాస్టల్పై కూలిన విమానం. మృత్యుంజయుడు రమేష్కు ప్రధాని మోదీ పరామర్శ. కేంద్ర హోంమంత్రి అమిత్ షా అహ్మదాబాద్లోని ఆసుపత్రిని సందర్శించారు. టేకుమట్ల పిఎంశ్రీ ప్రాథమికోన్నత పాఠశాలలో అక్షరాభ్యాసం చేపించిన మంచిర్యాల జిల్లా కలెక్టర్. ఎలిగేడు మండల కేంద్రంలో నూతన పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవం. ఇక వివరాల్లోకి వెళ్తే, మనబడి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని తెలంగాణ ఏర్పడిన తర్వాత మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క చక్కటి కార్యక్రమం కుతుబుల్లాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంత్ రెడ్డి ఆదేశాల మేరకు 127వ division Congress party president B Shivakumar ఆధ్వర్యంలో గురుమూర్తి నగర పాఠశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కొలన్ హనుమంత్ రెడ్డి మాట్లాడారు.
కానీ
क्या है ये?
ఏ బోలో అన్న, మీరు పట్టుకోండి.
B C.
ए बोलो,
इधर देखो,
बोलो क्या ये ए
ఏ
C
ఈ అబ్బాయి బాగా అవుతాడు, మంచి మనసుతో నేర్పించింది.
A B C बोलो,
I sure you will become a very big man.
B E
పాపనా?
పాపనే పాప.
నేను ముఖం చూడలే.
A B C D E.
Happy Shiva.
इस पे लिखो, इस पे लिखो ऐसा।
ఏ బోలో, A B C A B C.
correct. इस पे लिखो, इधर से इधर से।
A B C C. Rajender కదా, రాఘవేందర్. మన బస్తీ మన బడి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని, మరి మీరు తెలంగాణ ఏర్పడిన తర్వాత 11-12 సంవత్సరాల నుంచి తెలంగాణ చరిత్రలో ఎప్పుడు కూడా రానట్టు స్కూల్స్ ఓపెన్ కాకముందే పాఠ్య పుస్తకాలు కానీ స్కూల్ యూనిఫామ్స్ కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం పంపించింది. వారికి మనందరి తరఫున ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించి నిన్ననే అంతా మీరు చేయాలి. మీరు ఇంకా ఇంపార్టెంట్, మీరిద్దరు ఇదే బస్తీలో ఉన్నారు, పుట్టి పెరిగినారు కాబట్టి ఈ బస్తీలో ఉన్నటువంటి స్కూల్ తప్పకుండా అభివృద్ధిలోకి రావాలి. హర్షద్ గారు, దానికోసం మేము ఏ లెవెల్ అయినా నేను సపోర్ట్ చేస్తా. ఇప్పుడే జయరామ్ గారు అంటున్నారు, మనం బోర్ వేపిస్తే వేస్ట్ సార్, అది ఇక్కడ పడదు బోరు, మనం ట్యాంకర్ వేద్దామని చెప్తున్నారు. మంచి ఒక డ్రమ్స్ ఏమైనా మంచి ఏర్పాటు చేసి అవి రోజు క్లీన్ చేసుకునే విధంగా మీరు శ్రద్ధ తీసుకోవాలి ప్లీజ్. డ్రమ్స్ ఉన్నాయి కదా అని లేచిపోతారు అది అంటే కాదు. నేను ఒకసారి గవర్నమెంట్ స్కూల్ బాష్పల్లికి వెళ్ళినప్పుడు ఇట్లాంటి చిన్న పిల్లలు భోజనం చేసి చేయి కడుక్కుంటున్నారు, ప్లేట్ కడుక్కుంటున్నారు. నేను అక్కడికి వెళ్ళి చూస్తే ఆ హౌస్లో ఇంత ఇంత పెద్ద పురుగులు ఉన్నాయి. నేను చాలా కోపమైన వాళ్ళ మీద, తర్వాత బాధపడ్డా ఇదేమిటి అని. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే అండర్లైన్ చేసి.
విదేశీ పర్యటన ముగించుకుని వచ్చిన సీతారామయ్యకు పూల బొకే అందించి శుభాకాంక్షలు తెలిపిన ఏఐటియుసి నాయకులు. సింగరేణి గుర్తింపు సంఘం ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య తన వ్యక్తిగత పర్యటన కోసం గత 2 నెలల క్రితం అమెరికా, కెనడా దేశాలకు వెళ్లి తిరిగి వచ్చిన నేపథ్యంలో శుక్రవారం గోదావరిఖని భాస్కర్రావు భవన్కు వచ్చిన సీతారామయ్యకు ఏఐటియుసి ఆజీవన్ బ్రాంచ్ నాయకులు పూల బొకే అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య మాట్లాడారు.
వచ్చింట్లే మన తిరుపతి వచ్చింట్లే, ఓకేనా? రైట్, ఇది కూడా వచ్చింది. AITUC, AITUC, Singareni Collieries Workers Union, Singareni Collieries Workers కార్మికుల ఐక్యత.
గత సంవత్సరం గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలైన తర్వాత ఏఐటీసీ యూనియన్ గుర్తింపు సంఘంగా గెలవగానే యాజమాన్యానికి కొన్ని డిమాండ్లు పెట్టాం. అందులో ప్రధానంగా కార్మికుల పిల్లల చదువులు ఇప్పుడున్నటువంటి స్కూళ్ళల్లో సరైన పద్ధతిలో లేవు. సంబంధించిన వాళ్ళ పేర్లు పెట్టి సింగరేణి సిఎండ్ఎండి పేరుతో సహా డైరెక్టర్ల పేర్లు, యూనియన్ నాయకుల పేర్లు చిన్నగా కింద వేశారు. అంటే అసలు ఈ కంపెనీని నడిపిస్తున్నది ఎవరు? సింగరేణి యాజమాన్యం, సింగరేణిలో కార్మికులు, కార్మిక సంఘాలు ఏమాత్రం ప్రాధాన్యత లేకుండా ఇవాళ అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి ఒత్తాసు పలికే విధంగా చెంచాగిరి చేసే పద్ధతుల్లో సింగరేణి యాజమాన్యం ప్రవర్తిస్తూ ఉంది. సింగరేణి చరిత్రలో ఏనాడు గతంలో ఇంతకంటే పెద్ద పెద్ద మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు చేశారు, కానీ ఈ విధంగా సింగరేణి యాజమాన్యం ఎప్పుడు చేయలే. ఇవాళ జనరల్ మేనేజర్లు సిగ్గు లేకుండా సంఖలో పుస్తకాలు పెట్టుకొని ఎమ్మెల్యేల దగ్గరికి పోయి మాట్లాడుతూ ఉన్నారు. ఒకనాడు ఎమ్మెల్యేలైనా ఎవరైనా సింగరేణి ఆఫీస్కి వచ్చి ఏదైనా సమస్యలు ఉంటే చర్చించేవాళ్ళు. కానీ ఈనాడు సింగరేణి యాజమాన్యం ఆ విధంగా చేయటం వల్ల దీనికి కారణం ఏంటంటే పెద్ద అధికారులు తమ పదవులను కాపాడుకోవడం కొరకు వాళ్ళు ఇవాళ అధికార పార్టీకి వంది మాగిదలుగా మారిపోవడం వల్ల ఇవాళ కింద అధికారులు అదే పరిస్థితికి వచ్చింది. ఇవాళ మైన్స్ మీద ఒక షిఫ్ట్ మార్చే పని కూడా ఎమ్మెల్యేలు మంత్రుల రికమెండేషన్లు అంటే ఇక ఎందుకండి ఈ సింగరేణి? ఈ కార్మిక సంఘాలేంటి, కార్మికులేంటి? గతంలో ఏదైనా ఒక కోల్ కట్టర్కి సంబంధించిన సమస్య వస్తే యూనియన్ లీడర్లు కూడా అవసరం లేదు, కోల్ కట్టర్లే పోయి మేనేజర్ దగ్గర మాట్లాడుకునేవాళ్ళు. లేదా టింబర్ మేళ్ళ సమస్య వస్తే వాళ్ళు పోయి మాట్లాడుకునేవాళ్ళు, కోల్ ఫీల్డర్ల సమస్య వస్తే వాళ్ళు పోయి మాట్లాడుకునేవాళ్ళు, ఏదైనా పెద్ద సమస్య వస్తే యూనియన్ లీడర్లు మాట్లాడేటోళ్ళు. ఇప్పుడు ఏం లేదు, మొత్తం పైరవీకారి విధానం. మొత్తం ఇవాళ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఇంకా అధికార పార్టీ వందే మాగ వీళ్ళందరూ ఇది చేస్తూ ఉన్నారు. సింగరేణిని ఈ స్థాయికి దిగజార్చినటువంటి అధికారులు తమ స్వార్థం కొరకు తమ యొక్క పదవులను కాపాడుకోవడానికి ఈ విధంగా సింగరేణిని ప్రభుత్వం దగ్గర తాకట్టు పెట్టే పద్ధతి తీసుకొస్తూ ఉన్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇది కార్మికుల్లో తప్పనిసరిగా తిరుగుబాటు వస్తుంది. ఇవాళ సీనియర్ కార్మికులకు అన్యాయం జరిగే పద్ధతుల్లో క్వార్టర్లు జూనియర్లకి అలాట్మెంట్లు చేపిస్తూ ఉన్నారు. ట్రాన్స్ఫర్లు అదే పద్ధతిలో జరుగుతూ ఉన్నాయి. అసలు సీనియారిటీ ప్రకారం ఒక సిస్టంలో చేయాల్సినటువంటి పనులని ఇవాళ ఈ విధంగా జరుగుతూ ఉంది. దీనికి బాధ్యులైన అధికారుల మీద చర్య తీసుకోవాలని మేము గుర్తింపు సంఘంగా ఏఐటీసీగా డిమాండ్ చేస్తాము.
పేద పిల్లలు, చదువుకోలేని స్తోమత గల విద్యార్థులు ప్రతి ఒక్కరూ ప్రభుత్వ హాస్టల్లో చేరి ఉన్నత చదువులు చదవాలని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య ఆశాభావం వ్యక్తం చేశారు. హైదరాబాద్ విద్యానగర్లోని బీసీ భవన్లో బడికి పోదాం రండి అని స్కూల్ విద్యార్థులతో కలిసి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో 6000 గురుకుల పాఠశాలలు ఉన్నాయని అన్నారు. ప్రతి ఒక్క జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు ఉన్నాయన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని పాఠశాలలకు వెళ్ళని విద్యార్థులను గుర్తించి పాఠశాలలో చేర్పించాలని విజ్ఞప్తి చేశారు.
హలో విద్యార్థి, పోదాం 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 పోదాం, బడిబాట పడదాం రండి రండి.
మీ పిల్లలందరినీ బడికి పంపండి.
మీ పిల్లలందరినీ బడికి పంపండి.
మీ పిల్లలందరినీ బడికి పంపండి.
మీ పిల్లలందరినీ బడికి పంపండి.
చదువుకుంటేనే భవిష్యత్తుకి పంపండి.
మీ పిల్లలందరినీ బడికి పంపండి. పోదాం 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 పోదాం, బడికి పోదాం రండి రండి.
సర్కారు ప్రభుత్వం ప్రభుత్వం.
పోదాం పోదాం, గురుకులాలకు పోదాం.
చలో చలో బడికి, చలో చలో హాస్టల్.
హలో విద్యార్థి, చలో బడి. హలో విద్యార్థి, హలో విద్యార్థి, పోదాం పోదాం బడిబాట పడదాం. పోదాం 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 పోదాం. హలో విద్యార్థి, హలో విద్యార్థి, పోదాం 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 పోదాం, బడిబాట పడదాం రండి రండి.
మీ పిల్లలందరినీ బడికి పంపండి.
మీ పిల్లలందరినీ బడికి పంపండి.
మీ పిల్లలందరినీ బడికి పంపండి.
మీ పిల్లలందరినీ బడికి పంపండి.
చదువుకుంటేనే పిల్లలందరినీ బడికి పంపండి.
మీ పిల్లలందరినీ బడికి పంపండి.
మీ పిల్లలందరినీ బడికి పోదాం రండి అనే ప్రోగ్రాంలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
పోదాం.
ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సంఘాలకు, బీసీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా, పేద పిల్లలందరినీ హాస్టల్లో చేర్పించాలి. ఇంకా చదువుకునే స్తోమత లేనటువంటి వాళ్ళందరినీ హాస్టళ్లలో చేర్పించాలి, గురుకులాల్లో చేర్పించాలని. అందుకే వాడ వాడలో తిరిగి పేద పిల్లలు ఎక్కడ ఉన్నారో గుర్తించి వాళ్ళని తీసుకుపోయి హాస్టళ్లలో, గురుకులాలలో చేర్పి డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు. మీ పిల్లలను చదివిస్తే ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, చదువుకున్న వాళ్ళందరూ పైకి వచ్చారు. నేను చదువుకున్నా కాబట్టి ఈరోజు పార్లమెంట్ దాకా పోయినా. మా అన్న చదువుకోలేదు, వ్యవసాయం చేస్తున్నాడు. కాబట్టి మీ పిల్లలు చదువుకుంటే రేపు డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, కలెక్టర్లు అవుతారు, ఆఫీసర్లు అవుతారు, మినిస్టర్లు అవుతారు, చీఫ్ మినిస్టర్లు అవుతారు, ప్రధానమంత్రి కూడా అవుతారు ఇది భారతదేశంలో. కాబట్టి మీ ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు పేద పిల్లలను చదివించాలి. ముఖ్యంగా ఆడపిల్లలను మరీ చదివించాలి. ఇప్పుడు రేపు మగ పిల్లల మీద శ్రద్ధ పెడతలేరు, ఆడపిల్లలు బాగా చదువుతున్నారు, వాళ్ళని మరింత ప్రోత్సహించాలి. ఆడపిల్లలకు ప్రత్యేక హాస్టళ్ళు, ప్రత్యేక గురుకులాలు పెట్టించడం, ఇంకా ప్రభుత్వంతో పోరాడి అన్నిట్లో పెట్టిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ పేద కులాల పిల్లలు తమ పిల్లలను చదివించాలి. వాళ్ళు చదివిస్తే వాళ్ళ లోపల ఉన్న జ్ఞాన సంపద పెరిగి గొప్ప వాళ్ళు అవుతారు. భవిష్యత్తు లోపల మన దేశం కూడా అగ్రదేశంగా తయారవుతుంది. భారతదేశం ఒక అగ్రదేశం కావాలంటే ప్రతి ఒక్కరు చదువుకొని జ్ఞానవంతమైన సమాజం, ఒక జ్ఞాన సమాజాన్ని ఏర్పడడానికి, ఒక గొప్ప సమాజం ఏర్పడడానికి చదువుకుంటే సమాజంలో అనేకమైనటువంటి వైషమ్యాలు తొలగిపోతాయి, అంటరానితనం పోతుంది, అస్పృశ్యత పోతుంది, పేదరికం పోతుంది, అసమానతలు పోతాయి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం పోతుంది, ప్రతి ఒక్కరు కూడా జ్ఞానవంతులు అవుతారు. కాబట్టి చదువు మీద దృష్టి పెట్టాలని తల్లిదండ్రులకు మనవి చేస్తూ, మీ పరిసర ప్రాంతాల్లో చదువు యొక్క విలువ తెలియని అమాయకులు ఉంటారు, వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళ పిల్లల్ని హాస్టళ్ళలో గురుకులాల్లో చేర్పించండి. రాకపోతే మేము అందరం జోక్యం చేసుకొని బీసీ సంఘాల నాయకులు, బీసీ నాయకులు అందరూ జోక్యం చేసుకొని వాళ్ళని మేము సీట్లు ఇప్పిస్తామని చెప్పి అందరూ మీరు డైరెక్ట్ హాస్టల్కి పోండి, డైరెక్ట్ గురుకులాలకు ఉండి, వినకపోతే మాకు చెప్పండి, ఫోన్ చేసి దబాయించి బెదిరించి ప్రతి ఒక్కరికి ఇప్పిస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. చదువుకుందాం చదువుకుందాం, పోదాం బడికి, పోదాం హాస్టళ్లకు, చదువుకుందాం అనే నిదానంతో అందరూ అర్జన వాడల్లో, బీసీ వాడల్లో మానం రోగడానికి కుల సంఘాలు, బీసీ సంఘాలు, దళిత సంఘాలు కృషి చేయాలి. పిల్లలందరినీ తీసుకుపోయి జాయిన్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
బడుగు బలహీన వర్గాల నాయకుడు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ సేవలను గుర్తించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రియతమ నాయకులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నాగేశ్వరరావు యాదవ్ సేవలను గుర్తించి కర్నూలు, నంద్యాల ఉమ్మడి జిల్లాల DCMS చైర్మన్గా నియమించడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ మేరకు కర్నూలు పట్టణంలోని బీజాంపు సమీపంలో గల బీసీ భవన్ నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ చూడు పైకి.
DCMA చైర్మన్గా నాగేశ్వరరావు చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పదవి చేపట్టడానికి నేటికి సంవత్సరం అయింది. సంవత్సరం లోపల దాదాపు వచ్చేసి 150 మంది బీసీల పదవులు ఇచ్చాడు. కర్నూలు ఎంపీ కావచ్చు, మార్కెట్ చైర్మన్లు అయితే బీసీలకు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు నాగేశ్వరరావు కూడా బీసీలకు కావచ్చు. అట్లా అనుకుంటే వరకు బీసీ కార్పొరేషన్లు కుల చైర్మన్లు కూడా దాదాపు 20 దాకా బీసీలకు ఇచ్చారు. అదేవిధంగా చిన్న చిన్న పదవులు డైరెక్టర్లు ఇచ్చారు. ఒకటే నిదర్శనం, బాబు వస్తే బీసీలకు న్యాయం జరుగుతుంది అన్న కోణంలో బాబు గారు చేస్తున్నారు. కాబట్టి రేపు జరగబోయే DCMS chairman Nageswararao ప్రమాణ స్వీకారం జరగబోయే ప్రమాణ స్వీకారానికి నంద్యాలపట్నంలోని టెక్కే మార్కెట్లో ఉదయం 10 గంటలకి ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఈ ప్రమాణ స్వీకారానికి జిల్లాలో ఉన్న ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్యేలు అయితేమి, ఎమ్మెల్సీలు అయితేమి, చైర్మన్లు అయితేమి, కుల కర్మ చైర్మన్లు అయితేమి, డైరెక్టర్లు అయితేమి అందరూ హాజరవుతున్నారు. కాబట్టి ఉమ్మడి జిల్లాలో ఉన్న బీసీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు ఈ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి అందరూ హాజరయ్యి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. నా పేరు రాంబాబు, బీసీ సంక్షేమ సంఘం ప్రచార కార్యదర్శి.
పెద్దపల్లి జిల్లా కేంద్రం ఎలిగేడు మండలంలో రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు స్థానిక శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావుతో కలిసి నూతన పోలీస్ స్టేషన్ను ప్రారంభించిన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు కృషి వల్లనే నూతన పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవ కల సహకారమైందని తెలిపారు.
కోరుచున్నాను. గౌరవ శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు సార్ గారిని, గౌరవ శ్రీ గౌరవ సిపి రామగుండం గారికి, ఎలిగేడు గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం. గౌరవ కలెక్టర్ పెద్దపల్లి గారికి సిఐ సుల్తానాబాద్ గారిని సత్కరించవలసిందిగా ఎలిగేడు గారు సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
భూములున్న ఆసాములకి రైతులకి పూర్తి భద్రత కల్పించే ఈ భూభారతిని తేవటమే కాకుండా ఈ 20వ తారీఖు లోపు అన్ని రెవెన్యూ గ్రామాలకు రెవెన్యూ అధికారులు వస్తున్నారు, వచ్చారు. మీ సమస్యలు మీ గ్రామంలోనే వచ్చి తీసుకొని మీ దగ్గరే పరిష్కరిస్తారు. ఏ ఒక్క వ్యక్తి కూడా ఆలి మెడలో ఉన్న తాళిని అమ్ముకొని కోర్టుల చుట్టూ తిరగకుండా ఉండే విధంగా మన ఇందిరమ్మ ప్రభుత్వం మొన్న ఉగాది నుంచి ధనికులు తినే సన్న బియ్యాన్ని ఇచ్చిన మన ప్రభుత్వం పేదవాడి చిరకాల కోరిక గడిచిన 10 సంవత్సరాలలో ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఆనాటి ప్రభుత్వంలో కలలాగానే మిగిలిపోతే మీరు తెచ్చుకున్న ఇందిరమ్మ ప్రభుత్వంలో మొదటి విడత 4.5 లక్షలు 22,500 కోట్లతో మీ అభిమాన నాయకులు స్థానిక శాసనసభ్యులు చెప్పినట్లు ఈ మండలం ఏర్పడి సుమారు 24 సంవత్సరాలు అయినా ఇక్కడ పోలీస్ స్టేషన్ ని మళ్ళీ మండలం ఎవరైతే తీసుకురావడానికి ప్రధాన పాత్ర పోషించారో మరి వారు శాసనసభ్యులు అయిన తర్వాతనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి నిత్యము మీతోనే ఉంటూ తను పదవిలో ఉన్నా లేకపోయినా రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా కొద్ది తేడాతో ఓడిపోయినా నిత్యము పొట్టు వదలని విక్రమార్కుళ్ళ ప్రజా శ్రేయసే, ప్రజల కష్టాలే తన కష్టాలుగా భావించి నిత్యము మీలో మమేకమై ఉండబట్టే మూడో పర్యాయం మీ దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ శాసనసభ్యుడు వాటా కూడా పంపించినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే జనరల్గా ఎమ్మెల్యే ఎన్నికలు లేకపోతే ఎన్నికలంటూ వచ్చేసరికి ఎక్కడి నుంచో వచ్చి వాళ్తుంటారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిచినా ఉండరు, ఓడిపోయినా. తెచ్చుకున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇచ్చిన ప్రతి మాటని వీలైనన్ని చేస్తూ ఆనాటి ప్రభుత్వము ఏవైతే సంక్షేమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారో, చేశామని చెబుతున్నారో వాటిలో ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా పక్కన పెట్టకుండా ప్రతి కార్యక్రమాన్ని చేస్తూ ప్రజల సంక్షేమం కోసం, పేదోడి సంక్షేమం కోసం ఎలా పనిచేస్తుందో మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు. అంతేకాదు, అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఆనాటి ధరణితో ఏవైతే భూములున్న ఆసాములు, రైతులు ఇబ్బంది పడ్డారో, ఏదైతే నలుగురు వ్యక్తులు నాలుగు గోడల మధ్య
మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ మల్కాజ్గిరి జిల్లా పరిషత్ బాలుర మరియు బాలికల పాఠశాలలోని పిల్లలకు పుస్తకాలు మరియు యూనిఫామ్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రవణ్ మాట్లాడుతూ పిల్లలు తల్లిదండ్రులను, గురువులను గౌరవిస్తూ మంచి దారిలో నడవాలని, బాగా చదువుకోవాలని విద్యార్థులకు సూచించారు. మధ్యతరగతి వారు పుస్తకాలు, యూనిఫామ్ కొనడానికి ప్రైవేట్ స్కూళ్ళలో ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వ పాఠశాలలో అన్ని సదుపాయాలు ఉచితంగా ఇస్తున్నారన్నారు. స్కూళ్ళలో క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో head miss Saraswathi, head master Venkataramana, ఇతర టీచర్లు పాల్గొన్నారు.
టకటకటక పనులు చేస్తారు కదా, అవునా కదా? చేసి మరి సాయంత్రం కానీ మళ్ళీ మీకోసం వెయిట్ చేస్తుంటారు కదా. మరి అటువంటి తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలంటే మీరు చేయాల్సింది ఏంటి? బాగా బాగా చదువుకోవాలి. అంటే బాగా చదువుకుంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మొదలు పెట్టుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అది చెప్పుకోవాలి, భారత్ మాత బాధ చూపించాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. వెరీ గుడ్ నాన్న, శభాష్. అందరికి ఓకేనా? చక్కగా ఇప్పుడు ఏ క్లాస్ అవుతున్నారు మీరు అందరూ? ఇప్పుడు 8th class కన్నా ఎక్కువ ఉన్నా లేదా చేతులు ఎత్తండి. 10th and 9th madam. Okay, ఇప్పుడు 5th నుంచి 8th class లోపల ఉన్న వాళ్ళు చేతులు ఎత్తన్నా? లాస్ట్ లైన్ అంతా 5th అంతా ప్రైమరీ స్కూల్లో ఉన్నారు, వాళ్ళు రాలేదు కదా మేడం. ఓకే, ఇప్పుడు ఏం చేశారు హాలిడేస్లో మీరు అందరూ? ఏం చేశారు?
హోంవర్క్ చేసినాం.
సమ్మర్ క్యాంప్కి వెళ్ళారా? వెళ్ళారా? ఏమేమి వెళ్ళారు సమ్మర్ క్యాంప్కి?
అంటే సింగర్స్ వాళ్ళు వచ్చి కూడా మాకు.
Very good. పాటలు నేర్చుకున్నారా? మరి పాడతావా? పాడతావా? 2 నిమిషాలు, ఒక్కొక్క నిమిషం పాడు, ఒకటే ఎక్కువ వద్దు కానీ కొంచెం పాడవా?
కంటెదురా వైకుంఠము కాణా చైన కొండ తెట్టలాయే మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ వేదములే శిలలై వెలసినది కొండ ఏదస పుణ్యరాసులే ఏరులైనది కొండ వేదములే శిలలై వెలసినది కొండ ఏదస పుణ్యరాసులే ఏరులైనది కొండ గాథలు బ్రహ్మాదిలో కనులకు.
పట్టుకోండి మేడం. టీచర్స్ వాళ్ళు. ఓకే మేడం, thanks. ఏముంది మేడం, పర్లేదు. సో అందరికీ నమస్తే, నేను శ్రవణ్, మల్కాజ్గిరి కార్పొరేటర్. ఈరోజు జిల్లా పరిషత్ బాలికల పాఠశాల మల్కాజ్గిరిలో బడిబాటలో భాగంగా పిల్లలకు పాఠ్యపుస్తకాలు లేకపోతే నోట్బుక్స్ మరి యూనిఫామ్స్ కూడా మరి ప్రధానోపాధ్యాయులు శ్రీమతి సరస్వతి గారి ఆధ్వర్యంలో మరి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. చక్కగా పిల్లలందరూ కూడా పుస్తకాల పంపిణీ, యూనిఫామ్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి స్కూల్స్ తెరిచిన తర్వాత మరి అనేక మంది పేరెంట్స్ ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఫీజులు కట్టడానికి, బుక్కులు కొనడానికి, బ్యాగులు కొనడానికి. కానీ మన స్కూల్లో ఉచితంగా ఇస్తూ ఉన్నాము. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పిల్లలకి ప్రోత్సాహకాన్ని ఏదైతే ఉందో ఇది ప్రజలందరూ కూడా అందిపుచ్చుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి విశాలమైనటువంటి గ్రౌండ్స్ కూడా వేరే ఎక్కడ లేవు. యాక్చువల్లీ మా దగ్గర ఉన్నటువంటి విశాలమైన గ్రౌండ్స్ కూడా ఎక్కడా లేవు. పిల్లలందరూ కూడా చక్కగా పేరెంట్స్ అందరూ కూడా పిల్లల్ని స్కూళ్ళకి పంపించాలని చెప్పి పిల్లలు కూడా ఈ అవకాశం ఏదైతే ఉందో, ఈ ప్రోత్సాహకం ఏదైతే ఉందో దీన్ని చక్కగా ఉపయోగించుకొని బాగా చదువుకోవాలని చెప్పి క్వాలిఫైడ్ టీచర్సు, బుక్స్, స్టాఫ్, మరి యూనిఫాము, గ్రౌండ్స్ అన్నీ ఉన్నటువంటి స్కూల్లో వీళ్ళందరూ కూడా రాణించాలని చెప్పి భవిష్యత్తులో పెద్ద స్థానాల్లో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. భారత్ మాతకి జై.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.